హలో అందరికీ, నేను మీ Anuradha. Welcome back to ANUKRVLOGS. Sweet తినాలి అనుకున్నా, ఇంట్లో వాళ్ళు స్వీట్ చేయమని అడిగినా ఈ రెసిపీని చేసి పెట్టండి. గోధుమ పిండితో అప్పటికప్పుడే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు ఈ రెసిపీకి. ఎలా చేయాలో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక్క కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది ప్యాకెట్ పిండియే. గోధుమ పిండిలోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల రుచి చాలా చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు నువ్వులని కూడా యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని కూడా యాడ్ చేసేసుకొని పిండిని మొత్తాన్ని నెయ్యి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోనికి చిక్కటి పాలని వేడి చేసుకొని చల్లారిన పాలని ఒక కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ తగినంత పాలని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా పిండిని తడుపుకొని ఉంచుకోవాలి. చపాతీకి మనం ఏ విధంగా అయితే పిండిని తడుపుకుంటామో చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం సాఫ్ట్గా ఉండే విధంగా పిండిని తడుపుకొని ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని పిండి తడి ఆరకుండా మూతని కవర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఆలోపు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి ముప్పావు కప్పు వరకు చక్కెర, ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని కలుపుతూనే చక్కెరని కరిగించుకోవాలి. ఇందులోకి ఒక 2 యాలకులని కచ్చా పచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి చేత్తో చూస్తుంటే స్టిక్కీ స్టిక్కీగా అనిపించాలి. ఇంకా కొద్దిసేపు మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మనకు పాకం అయిపోయేలోపు పిండి కూడా మంచిగా సాఫ్ట్గా అయిపోయింది. పిండిని ఇంకా కొద్దిసేపటి వరకు మర్దన చేసుకోవాలి. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే ఈ రెసిపీ అనేది అంత బాగా వస్తుంది మనకి. ఇప్పుడు పిండిలో నుంచి ఒక చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని సపరేట్గా పక్కన ఉంచుకోవాలి. ఉండలుగా ఈ విధంగా చేసి పెట్టుకోవడం వల్ల మనకి చేయడానికి ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా అన్ని ముద్దల్ని చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంకా కిచెన్ ఫ్లోర్ పైన కానీ చపాతీ పీట పైన కానీ కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని దీనిపైకి ఒక ముద్దని పెట్టేసుకొని మనం వీలైనంత సన్నగా చపాతీలాగా చేసుకొని తీసుకోవాలి. మనం ఈ రెసిపీకి షేప్ అనేది అవసరం లేదు, రౌండ్ షేప్లోనే రావాలి అని ఏం లేదు. ఈ విధంగానే కానీ వీలైనంత సన్నగా చేసుకొని తీసుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్లో తొందరగా ఫ్రై అవుతాయి, లోపల వరకు ఫ్రై అవుతాయి. ఈ విధంగా చేసేసుకొని పల్చగా చేసుకొని తీసుకోవాలి. పైన కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు.
ఈ విధంగా చేసేసుకొని మధ్యలోకి కట్ చేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, లేయర్ లేయర్ల లాగా స్వీట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకొకటి చూపిస్తాను. ఒక చపాతీలాగా చేసేసుకొని పైన నెయ్యికి అప్లై చేసి ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవడమే. అన్నింటినీ ఇదే విధంగా చేసుకోవాలి. ఒకవేళ పెద్దదిగా చేసుకున్నట్టయితే మూడు మూడు పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకోవడమే. చాలా తొందరగా అయిపోతుంది ఈ రెసిపీ, ఎక్కువ టైం పట్టదు. స్వీట్ తినాలి అనుకుంటే 5 to 10 మినిట్స్లోనే మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ ఆయిల్ని రెడీగా పెట్టుకున్నాను. వేడి వేడి ఆయిల్లోకి వేసేసుకోవడమే. మనం లోలో పెట్టుకొని వీటిని వేయించుకోవాలి, లేదంటే లోపల వరకు ఫ్రై అవ్వవు. మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచాలి. అప్పుడే మనం పాకంలో వేసినప్పుడు మంచి రుచిగా కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఈ విధంగా కలుపుతూనే వీటిని వేయించుకోవాలి, లేదంటే ఒక్క సైడ్ ఫ్రై అవుతాయి కానీ ఇంకొక సైడ్ అనేది ఫ్రై అవ్వవు. ఇదే విధంగా అన్నింటిని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చాలా చాలా తొందరగా అయిపోతుంది, అంతే కమ్మగా కూడా ఉంటుంది ఈ రెసిపీ. మనం ఖచ్చితంగా చిక్కటి పాలతోనే పిండిని తడుపుకోవాలి, అప్పుడే ఎక్స్ట్రా రుచిగా కమ్మగా ఉంటుంది ఈ రెసిపీ. నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగా కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ కలర్లోకి వచ్చేంత వరకు వెయిట్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన నువ్వులలో ఎక్కడైనా ఇసుక కనుక ఉంటే పేలుతాయని గుర్తుంచుకోండి. ఖచ్చితంగా నువ్వులని మనం వేసే ముందు ఒక్కసారి ఏరుకొని తీసుకోవాలి. ఈ విధంగా పాకం అనేది కొంచెం తిక్కగా అవుతుంది చల్లారే లోపు. ఇప్పుడు మనం చేసిన వీటన్నింటిని వేసేసి మొత్తం ఒక్కసారి కలుపుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే వీటిని యాడ్ చేసుకోవాలి. పాకం అనేది చల్లగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా వేసేసుకొని అన్నిటినీ ఒక్క సైడ్ చేసేసుకుంటూ ఇంకా మిగిలినవి కూడా వేసేసుకుంటూ ఇదే విధంగా కలుపుకొని మూతని కవర్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకున్నామంటే పాకాన్ని పీల్చుకొని కొంచెం మెత్తపడతాయి. లోపల సాఫ్ట్గా పైన కొంచెం క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఎలా అనిపించిందో మీకు ఈ రెసిపీ తప్పకుండా కమెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూసారు కదా, ఒక లైక్ వేసుకోవచ్చు కదా. Thanks for watching. ఇలాంటి మరెన్నో రెసిపీస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. Bye bye.